ధన్యవాదాలు అధ్యక్ష. నిజంగానే గిరిజన ప్రాంతాల్లో ఈ యొక్క మహిళలకు ఎవరైతే పౌష్టికాహార లోపంతో ఉన్నటువంటి మహిళలు వాళ్ళ యొక్క ప్రధానమైనటువంటి సమస్య ఏంటంటే అధ్యక్ష, గత ప్రభుత్వం అంతా కూడా చాలా క్వాలిటీలెస్, అంటే అంగన్వాడీ కేంద్రాల ద్వారా సరఫరా చేసేటువంటి పాలు కానీ, గుడ్లు కానీ, లేకపోతే బాలామృతం అని కానీ, లేకపోతే చిక్కీలను కానీ ప్రతిదీ కూడా అవి సరిగ్గా లేనటువంటి పరిస్థితి. ఎందుకంటే రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ వరకు కూడా అధ్యక్ష నేను ఒక అంగన్వాడీ కార్యకర్తగా పనిచేశాను కనుక గతంలో అంటే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు సరఫరా చేసేటువంటి సరుకులు ఎంత క్వాలిటీగా ఉండేయో, తర్వాత ఈ జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ ఐదేళ్లలో ఆ సరఫరా చేసేటువంటి సరుకులు కూడా పూర్తిగా పాడినటువంటి పరిస్థితి, పురుగులు పట్టినటువంటి సరుకులు సరఫరా చేసి పూర్తిగా అంగన్వాడీ కేంద్రాల ద్వారా ఏదైతే గర్భిణీ స్త్రీలకు, అదేవిధంగా మహిళలకు, తర్వాత పిల్లలకు సరఫరా చేసేటువంటి సామాన్లు కూడా కల్తీలుగా తయారు చేసి వారి యొక్క జీవితాలతోనూ వాళ్ళ యొక్క బ్రతుకులతో కూడా ఆడుకున్నటువంటి పరిస్థితి గతమంతా మనం చూసాం అధ్యక్ష. నేను ఒకటే కోరుకుంటా ఉన్నాను, మనం ఉన్నప్పుడు మన తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అధ్యక్ష ఏవైతే ఈ ఫుడ్ బాక్స్ బాక్సెట్లు కానీ, అదేవిధంగా గోరు ముద్దలను కానీ, గిరుగోరు ముద్దలను కానీ మనము మహిళలు ఎవరు కూడా రక్తహీనతతో చనిపోకూడదని గర్భవతులకు కానీ, బాలింత పిల్లలకు కానీ, చిన్నపిల్లలకు కూడా వారందరికీ మంచి పౌష్టికాహారం అందించి వాళ్ళ యొక్క జీవితాల్లో వెలుగులు నింపాలని మన తెలుగుదేశం ప్రభుత్వం ఎలా అయితే ప్రయత్నం చేసిందో అదే దిశగా ఇప్పుడు కూడా మళ్ళీ మన ప్రభుత్వం వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను అధ్యక్ష. ఇకపోతే ప్రధానంగా అదొక సమస్య అయితే అధ్యక్ష, మా గిరిజన ప్రాంతాల్లో మరొక సమస్య ఉంది అధ్యక్ష. అది సరైన రోడ్డు సదుపాయాలు లేక సరైన సమయానికి వైద్యం అందించుకోవడానికి కూడా నోచుకోలేనటువంటి పరిస్థితి. దానికి ప్రధానంగా రహదారుల అధ్యక్ష. ఎప్పుడో ఐటీడీఏలో ఏర్పడినప్పుడు పెట్టినటువంటి రోడ్లు అంటే గ్రావెలు మెటల్ వేసి చేసినటువంటి రోడ్లకి మేము తార్ రోడ్డు వేయించుకోవాలని ఆ రోడ్లు శాంక్షన్ చేసినప్పటికి కూడా ఫారెస్ట్ వాళ్ళు అబ్జెక్షన్ పెట్టడం వల్ల ఆ రోడ్లు ఇప్పటికి కూడా ఆగిపోయినటువంటి పరిస్థితి. రెండు వేల పంతొమ్మిదిలో ఎగ్జాంపుల్కి రంపచోడవరం హెడ్ క్వార్టర్లోనే ఒక మండలంలో ఈ చౌటు దిబ్బలు పందిరిమావట్టు ఒక రోడ్డు ఉంది అధ్యక్ష. ఇది దాదాపుగా నాలుగు మండలాలను కలుపుతూ నూట ముప్పై గ్రామాలకు రాకపోకలకు ఉన్నటువంటి కనెక్టివిటీ రోడ్డు అధ్యక్ష. ఇది అప్పటి నుంచి ఐటీడీఏ ఉన్నప్పటి నుంచి ఆ రోడ్డు పరిస్థితి అలాగే ఉంది అధ్యక్ష. రెండు వేల పద్దెనిమిది గ్రామ సడక్ యోజన ద్వారా ఈ యొక్క గిరిజన ప్రాంతానికి ఆ రోడ్డు శాంక్షన్ అయినప్పటికీ కూడా ఈ ఫారెస్ట్ వారు క్లియరెన్స్ ఇవ్వకపోవడం వల్ల వాళ్ళు ఆ గ్రామాలకి కనీస మౌలిక సదుపాయాలు కూడా అందించలేని పరిస్థితి అధ్యక్ష. దయచేసి నేను ఒకటే కోరుకుంటున్నాను అధ్యక్ష, సంబంధిత మంత్రి గారికి ఏదైతే రోడ్లు మండలానికి వచ్చి ఇలాగా మూడు నుంచి నాలుగు రోడ్లు ఈ ఫారెస్ట్ క్లియరెన్స్ లేక ఆగిపోయినటువంటి పరిస్థితి, ఈ సదుపాయాలు అనేవి ఈ రోడ్లు లేకపోవడం వల్ల మాకు సరిగ్గా అందట్లేదు అధ్యక్ష. సకాలంలో రంపచోడవరంలో ఏరియా హాస్పిటల్ ఉంటే వాళ్ళు ఉండేటువంటి గిరిజన ప్రాంతం నుంచి ఆ హాస్పిటల్కి వెళ్ళడానికి వేల కిలోమీటర్లు వందల కిలోమీటర్లు ఉన్నటువంటి పరిస్థితి అధ్యక్ష. దయచేసి ఇది ఒకటి మీరు దృష్టిలో పెట్టుకోవాలని కోరుతా ఉన్నాను అధ్యక్ష. మరొక చిన్న విషయం అధ్యక్ష, ముఖ్యంగా మా ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రధాన సమస్య అధ్యక్ష, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే పది ఎకరాల భూమి ఉందని రేషన్ కార్డులు తొలగించడం జరిగింది అధ్యక్ష. మనం చూసుకుంటే మా ఏజెన్సీ ప్రాంతంలో పది ఎకరాలు ఏంటి, వంద ఎకరాలు ఉన్నా సరే సెంటు భూమి కనీసం ఒక వెయ్యి రెండు వేలు కూడా ఖరీదు చేయనటువంటి పరిస్థితి మీకు తెలుసు అధ్యక్ష. మీ పక్కనే నర్సీపట్నం, అక్కడ సెంటు భూమి ఒక లక్షలు విలువ చేస్తే రంపచోడవరం నియోజకవర్గంలో ఒక ఎకరం భూమి కూడా ఒక కనీసం వాల్యూ కూడా చేయనటువంటి పరిస్థితి. కానీ గత ప్రభుత్వం ఏం చేసిందంటే పది ఎకరాల భూమి ఉందనేసి రేషన్ కార్డు తొలగించడం ద్వారా పీవీటీజీస్ ఎక్కువగా నష్టపోయినటువంటి పరిస్థితి అధ్యక్ష. దయచేసి దీన్ని దృష్టిలో ఉంచుకొని దీన్ని మినహాయింపు చేసి స్పెషల్ డ్రైవ్ చేసి రేషన్ కార్డు కోల్పోయిన వారికి ప్రతి ఒక్కరు కూడా ఈ రేషన్ కార్డులు ఇప్పించి వాళ్ళకి మౌలిక సదుపాయాలు అన్నీ కూడా అందించి ప్రతి సంక్షేమ పథకాలు కూడా అందేలాగా స్పెషల్ దృష్టి పెట్టాలని కోరుకుంటా ఉన్నాను అధ్యక్ష.
ఓకే.
ఇంత అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను అధ్యక్ష.
కోళ్ళ లలిత్ కుమార్ గారు, లలిత్ కుమార్ గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అభం శుభం అన్నం పురుగుని ఎరగని కుటుంబాలు గిరిజన కుటుంబాలు అధ్యక్ష. అటువంటి గిరిజన కుటుంబాలని గత ప్రభుత్వ నిర్లక్ష్యం కారణంగా పూర్తిగా ఆ కుటుంబాలని నిర్వీర్యం చేశారు అధ్యక్ష. సంక్షేమాల అభివృద్ధి కుంటిపడిపోయింది అధ్యక్ష. గత ప్రభుత్వ పంతో పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్య కాలంలో. అంతకు ముందు ఉన్న ఆనాటి ప్రభుత్వంలో అనేక సంక్షేమ కార్యక్రమాలు ఆనాటి ముఖ్యమంత్రి వర్యులు chandrababu గారి ద్వారా అందేవి అధ్యక్ష. కానీ జగన్ వచ్చిన తర్వాత ఆ సంక్షేమాలన్నీ కూడా గాలి కొదిలేసి సుమారు పద్దెనిమిది గిరిజన కుటుంబాల సంక్షేమాలకు సంబంధించి అంశాలన్నింటినీ కూడా నిలుపుదల చేశారు అధ్యక్ష. సప్లా నిధులు కూడా దారి మరి మళ్ళీ అధ్యక్ష ఆనాడు. మరి ఈనాటి మన ఈ కూటమి ప్రభుత్వంలో గౌరవ మంత్రివర్యులు చెప్పినట్లు ఏమైనా గిరిజన సమస్యలపై తెలుసుకోవడానికి యాప్ ఏమైనా ప్రభుత్వం వారు పెడుతున్నారా? అదేవిధంగా డోలీ మోత సమస్యలు కూడా మరి అక్కడక్కడ కనబడుతున్నాయి, వాటి మీద తగు విధమైన చర్యలు తీసుకుంటున్నారా? విద్యా వైద్యానికి గిరిజన కుటుంబాలకి పెద్దపీట వేస్తారని ఆశపడుతున్నాం, వాటిపైన ఏవైనా చర్యలు తీసుకుంటున్నారా? మరి అదేవిధంగా ఎన్నో కిలోమీటర్లు వెళ్ళి మంచినీళ్ళ సమస్యలు కూడా ఆనాటి ప్రభుత్వం వల్ల మహిళలు ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. మరి ఆ గిరిజన గ్రామాల్లో మంచినీళ్ళ సమస్యల పరిష్కారానికి ఏవైనా ప్రత్యేక నిధులు కేటాయింపులు చేస్తున్నారని, మరి అదేవిధంగా తమ ద్వారా గౌరవ మంత్రివర్యుల్ని మరి గిరిజన కుటుంబాలను ఆదుకొని ఈ డోలీ మోతలకి ఫస్ట్ ఎయిడ్ వైద్య సేవలు అందించి వాళ్ళ ప్రాణాలు కాపాడమని తమ ద్వారా కోరుకుంటున్నాం అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
గౌతు శిరీష గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య గిరిజన సంక్షేమాన్ని జగన్మోహన్ రెడ్డి గారు పూర్తిగా నిర్లక్ష్యం చేయడమే కాకుండా నిర్వీర్యం చేశారు అధ్యక్ష. కనీస వసతులు కూడా కల్పించకుండా గిరిజనులు వైసీపీ సర్కార్ తీవ్ర ఇబ్బందులు గురి చేసింది అధ్యక్ష. త్రాగునీరు కావాలన్నా గిరిజన మహిళలు వే కిలోమీటర్ల దూరం వెళ్ళి కాలువలు వాగుల్లో తెచ్చుకోవాల్సిన పరిస్థితిని కల్పించారు అధ్యక్ష. టీడీపీ పాలనలో గిరిజన మహిళల్లో రక్తహీనతను తగ్గించడానికి గర్భిణీ మహిళలతో పాటు గర్భంలో ఉన్న శిశువు కూడా ఆరోగ్యంగా ఉండేలాగా లక్ష్యంతో అనేక పథకాలు మనం ఇచ్చాము అధ్యక్ష. గిరిజన బిడ్డలు ఆరోగ్యంగా ఉండడానికి ఫుడ్ బాస్కెట్ కానీ గిరిగోరుముద్ద పథకాలు chandrababu naidu గారు సమర్థవంతంగా అమలు చేశారు అధ్యక్ష. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో విజయవంతంగా అమలైన పథకాలను పేర్లు మార్చడం మీద ఉన్న దృష్టి జగన్మోహన్ రెడ్డి గారికి వాటిని అమలు చేయడం మీద అస్సలు ఏమాత్రం పెట్టలేదు అధ్యక్ష. కేంద్ర ప్రభుత్వ సహకారంతో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యకాలంలో టీడీపీ ప్రభుత్వం ఎంతో విజయవంతంగా అమలు చేసిన ప్రతి పథకాలన్నీ సమీకృతం చేసి వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ, వైఎస్ఆర్ సంపూర్ణ పోషణ ప్లస్ అనే పథకాలు పేరు పెట్టారే తప్పితే వాటిని అమలుని గాలికి వదిలేశారు అధ్యక్ష. ఇక అత్యంత దురదృష్టకరమైన సంగతి ఏంటంటే గిరిజన ప్రాంతాల్ని అభివృద్ధి చేయడానికి ఐటీడీఏని పెద్దలు స్వర్గీయ నందమూరి రామారావు గారు ఎంతటి శ్రద్ధతో తీసుకొచ్చారో అలాంటిది శ్రీకాకుళం జిల్లాలో ఇటు మన్ పలాస కానీ అటు పాతపట్నం కానీ పూర్తిగా దాదాపు మూడు మండలాలు గిరిజన మండలాలు అయి ఉంటే ఐటీడీఏని తీసేశారు అధ్యక్ష. ఈరోజు ఎందుకంటే గిరిజన మండలాల్లో ప్రభుత్వం ఇచ్చే పథకాలతో పాటు ఐటీడీఏ ద్వారా అనేక పథకాలు వాళ్ళకి గతంలో అమలయ్యాయి అధ్యక్ష. దయచేసి మా శ్రీకాకుళం జిల్లాకి మళ్ళీ ఐటీడీఏని తీసుకురావాల్సిందిగా మరి సదరు మంత్రి గారిని కోరుతున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
నెక్స్ట్ అండి జగదీశ్వరి గారు.
ఈరోజు గిరిజన మహిళనైన నాకు విప్లో కూడా భాగస్వామ్యం చేయడం చాలా సంతోషంగా ఉంది అధ్యక్ష. ఈరోజు నిజంగా మన ముఖ్యమంత్రి గారు నారా chandrababu naidu గారికి, అలాగే ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారికి, అలాగే మన నారా లోకేష్ గారికి, అలాగే స్పీకర్ గారికి, అందరికీ ప్రత్యేకంగా సభలో ఉన్నటువంటి సభ్యులకందరికీ పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను అధ్యక్ష. ఈరోజు ఈ అవకాశం కల్పించినటువంటి స్పీకర్ గారికి నా ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు మన మన టీడీపీ అధికారంలో ఎన్నో మంచి కార్యక్రమాలు గిరిజనుల కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాలు చాలా గిరిజనులు ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారు అధ్యక్ష. ఈరోజు చూసుకుంటే మరి ప్రతి ఒక్కరు కూడా గిరిజనులు ఎంత సంతోషంగా ఉన్నారంటే మరి చెప్పలేనంత సంతోషంగా ఉన్నారు.
విజయనగరం ఎమ్మెల్యే ఉంది కదా మీకు ఏరియా, ఇదేంటి
ఈరోజు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా గిరిజనులు మనం కేటాయించినటువంటి బడ్జెట్ ఏదైతే ఏడు వేల ఐదు వందల యాభై ఏడు కోట్లు మా గిరిజనులకు ఇవ్వడం మా గిరిజనులందరూ కూడా రుణపడి ఉంటాం అధ్యక్ష. ఈరోజు చూసుకుంటే మా గిరిజన ఏరియాల్లో తాగునీరు అలాగే ఈ రోడ్ల సదుపాయం మాకు కల్పించే దశగా చర్యలు తీసుకోవాలని కోరుకుంటున్నాను అధ్యక్ష. అలాగే ఫారెస్ట్ క్లియరెన్స్ కూడా మాకు చాలా ఇబ్బందిగా ఉంది కాబట్టి అది కూడా మాకు త్వరితగతిన పూర్తి చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. అలాగే ఏదైతే రక్తహీనతతో బాధపడుతున్నటువంటి మహిళలు ఉన్నారు కాబట్టి వాళ్ళకి పిహెచ్సిల్లో మరి ఏ విధంగా అయితే మనం రక్తం అక్కడ ఉన్నటువంటి నిల్వల్ని ఏర్పాటు చేయడం చాలా మంది కోరుకుంటున్నారు అధ్యక్ష. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా సికిల్ సెల్ ఎనీమియాతో చాలా మంది చిన్నపిల్లలు బాధపడుతున్నారు అధ్యక్ష. అందుకు పిహెచ్సిల్లో మరి అది కూడా అందుబాటులో ఉంటే బాగుంటుంది. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే మరి చాలా వరకు కూడా అనారోగ్యంతో అలా రక్తహీనత చనిపోవడం జరుగుతుంది కాబట్టి వీటిని కూడా పూర్తిగా త్వరితగతిన చేయాలని కోరుతున్నాను అధ్యక్ష. అలాగే మాకు డోలీ మోతలు ఎక్కువగా ఉన్నాయి అధ్యక్ష. మరి మా ఆదివాసుల దినోత్సవం రోజున మన ముఖ్యమంత్రి వర్యులు నారా chandrababu naidu గారు మాకు మాట ఇవ్వడం జరిగింది కాబట్టి డోలీ మోతలు మాకు లేకుండా చేస్తారని కోరుతున్నాం అధ్యక్ష. అలాగే పూర్ణపాడు లాబేసు వంతెన కూడా త్వరితగతిన పూర్తి చేస్తారని మా గిరిజనుల తరపున కోరుకుంటున్నాను అధ్యక్ష. సుమారుగా అక్కడ ఎక్కువ గిరిజన ఏరియా ఉంది కాబట్టి అక్కడ ఉన్నటువంటి గిరిజనులు మరి తోటపల్లి నాగావళి దాటినప్పుడు చాలా ఇబ్బంది పడుతున్నారు కాబట్టి అది కూడా మాకు ఆ బ్రిడ్జు చేస్తారని నేను కోరుకుంటున్నాను అధ్యక్ష. ఈ అవకాశం కల్పించినటువంటి సభ్యులకు అలాగే నా కురుపాం ప్రజలకు అందరికీ పేరు పేరు నా నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను అధ్యక్ష.
వరుపుల సత్యప్రభ గారు, వరుపుల సత్యప్రభ గారు.